శారదాని పూరిని అపూర్వ బంధించటం వల్ల వెంటనే చాలా కంగారు పడిపోతూ ఎంతో కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటమ్మా ఏమంటున్నావు? శారదని పూరిని రూమ్లో బంధించడం ఏంటి? అవును నాన్న, ఎంత చెప్పినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. అందుకే మీకు ఫోన్ చేయాల్సి వచ్చింది. మీరే ఎలాగైనా బయటికి తీసుకొని వస్తారని. ఇదిగో బామ్మ చెప్తే నేను అలా చేశాను. అంతలో ఫోన్ తీసుకొని, ఎరా అపూర్వ గురించి నీకెలాగో తెలుసు కదా, ఖచ్చితంగా నువ్వే ఏదో చేశావని, ఆ డివోర్స్ పేపర్స్ని నాకు ఇవ్వకపోతే ఇంకా పెను ప్రమాదాలు చూస్తావని అపూర్వ బెదిరించి వెళ్ళిపోయిందిరా. తను ఏదైనా చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుందిరా. అందుకేరా నువ్వు మాత్రం ఖచ్చితంగా త్వరగా ఇక్కడికి రారా. ఏం జరగకముందే నాకు చాలా కంగారుగా ఉంది. ఆ అపూర్వ కోపంగా బయటికి బయలుదేరింది. అమ్మా నువ్వు కాస్త శారదని చూస్తూ ఉండమ్మా, నేను ఇప్పుడే బయలుదేరుతాను అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు. అసలు అపూర్వ ఎందుకు ఇలా చేస్తుంది? ఒక సమస్య పోతే ఒక మరొక సమస్యను ఎందుకు సృష్టించాలని చూస్తుంది? ఈసారి మాత్రం అపూర్వకు గట్టిగానే బుద్ధి చెప్పి తీరుతాను. అసలు ఏమనుకుంటుందో నేను చూస్తాను అని అనుకుంటూ ఇక వెంటనే కృష్ణప్రసాద్ కార్ని వేగంగా నడుపుతూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎందుకమ్మా ఎందుకమ్మా బాధపడుతున్నావు? వద్దమ్మా బాధపడకమ్మా, నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. ఈ సమస్యలన్నీ నా వల్లే కదా అమ్మా, నా వల్లే కదా మీకు ఈ సమస్యలు. నేనే లేకపోతే ఈ సమస్యలు ఉండేవే కాదు కదా. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? వద్దమ్మా నువ్వు అలా మాట్లాడకమ్మా అని అంటూ ఉంటే, ఏం చేయనమ్మా, పరిస్థితుల ప్రభావం ఇలా ఉంది, ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు ఏమవుతుందో ఏంటో నాకేం తెలియట్లేదమ్మా. నీకేం కాదమ్మా, నేనున్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా అన్నయ్య వస్తాడమ్మా. వాడు ఆఫీస్కి వెళ్ళాడురా, నీకు తెలుసు కదా, మనము టైం చూసుకుని ఇక్కడికి వచ్చాం. సాయంత్రం వాడు వస్తాడు. అప్పటిలోపు వీళ్ళు ఏం చేస్తారో ఏమో అని చాలా భయంగా ఉంది. నన్ను ఏమైనా చేసుకొనివ్వు, కానీ నీకు ఏం కాకూడదని నా భయం అంతా కూడా
చాలా బాధపడిపోతూ శారద అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక అపూర్వ మాత్రం శరత్చంద్రని తీసుకొని వస్తూ ఉంటుంది. బావా, అసలు ఇదంతా ఆ శారద కావాలని చేసింది బావా, ఇదంతా తనే చేసింది, మనకు అర్థం కాకుండా చేసేసింది బావా. అలాంటి దాన్ని, ఒంటరిగా వచ్చిన దాన్ని మనమెందుకు వదిలిపెట్టాలి బావా? దానికి తగిన బుద్ధి చెప్పే మనం పంపించాలి బావా. ఏమంటున్నావు అపూర్వ? అవును బావా, నువ్వు త్వరగా వస్తే దాన్ని ఎలా చేయాలో అలా చేయిస్తాను, రండి బావా అనే విధంగా అంటూ వెంటనే ఇక శరత్చంద్రను తీసుకొని అపూర్వ వస్తూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ కూడా కోపంగా బయలుదేరుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంటికి చేరుకోగానే అయ్యో, అపూర్వ అత్తయ్య ఇంటికి వచ్చేసింది, నాన్న ముందుగా ఇంటికి వస్తే బాగుండేది, నాన్న రాలేదు, అపూర్వ అత్తయ్య మావయ్యే వచ్చారు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అనే విధంగా పూరి బిందు అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అయ్యయ్యో, ఏం జరుగుతుందో కదా నాన్నమ్మ, అదే నాకు కూడా కంగారిస్తుంది, నేను చెప్పినా కూడా వినే స్థాయిలో వీళ్ళెవరూ కూడా కనిపించట్లేదు అని అంటూ ఉండగా ఇక అప్పుడే రా బావా రా అనే విధంగా అంటూ అపూర్వ శరత్చంద్రను తీసుకుని వెళ్తూ ఉంటుంది. అపూర్వ, అది కరెక్ట్ కాదు, మనం ఇలా చెయ్యటం కరెక్ట్ కాదు, ఒక్క క్షణం ఆలోచించు, తప్పొప్పుల గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరు రండి అనే విధంగా అంటూ స్టోర్ రూమ్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఒంటరిగా చిక్కావు కదా, అయినా నువ్వు అనుకున్నట్టుగా విడాకులు ఇచ్చినా ఇవ్వకున్నా వీళ్ళు మాత్రం కలుస్తారు బావా. ఎందుకో తెలుసా బావా? వీళ్ళ ప్రేమ అలాంటిది, అందుకే నేను ఈ విధంగా ఆలోచించాను బావా అనే విధంగా అంటూ వాళ్ళ ముందే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే ఇక రే దీన్ని బయటికి తీసుకుని రండా అని అనగానే శారదాని బయటికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక పూరి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అలా కొంతమంది వెధవరాలని పిలిపిస్తుంది. మీకు మీకు ఎలా జరిగిందో ఇప్పుడు దానికి కూడా అలాగే జరగాలి, జరిగి తీరాలి. సరే మేడం, మీరు కంగారు పడకండి, మేం చూసుకుంటాం. రే దాన్ని కుర్చీలో కూర్చోపెట్టండిరా, ఇక మనం చేయాల్సిన కార్యం చేసేద్దాం అని ఈ విధంగా అనగానే వద్దు వద్దు అపూర్వ, ఇలా మీరు చెయ్యటం కరెక్ట్ కాదు, నేను మీతో మాట్లాడడానికి వస్తే మీరు ఇలా చెయ్యకూడదు. అయినా విడాకులు ఇస్తానని నువ్వే అన్నావు కదా, ఒప్పుకున్నావు కదా, పైగా విడాకుల పేపర్ని మాయం చేసావు, మరి అలాంటప్పుడు మేమేం చేయాలి, ఇలానే చేయాలి కదా అని ఈ విధంగా అనగానే ఇక చాలా కంగారు పడిపోతూ పూరి శారద చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పసుపు నీళ్ళు మీద పోస్తారు. రే త్వరగా పసుపు తినరా అని అనగానే పసుపు తీసుకొని వచ్చి ఒంటికంతా కూడా రాస్తూ ఉంటారు. చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది శారద. నీకు ఇలాగే జరగాలి, నీకు ఇలాగే జరగాలి అని అపూర్వ చాలా సంతోషంగా, శరత్చంద్ర కూడా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక భూమి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఈ అపూర్వ చేసిందంతా కూడా ఇంట్లో చెప్పాలి, ఇక దాచడానికి వీల్లేదు, ఎన్ని ఎన్ని చేసింది, ఎన్ని తప్పులకు ఇలా నేను ఎలా ఊరుకోవాల్సి వస్తుంది, చెప్తాను ఖచ్చితంగా అంతు చూస్తాను అని భూమి అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శారద ఏడుస్తూ ఉంటుంది. రేయ్ ఇక త్వరగా పూలు పూలు పెట్టేసేయండ్రా, గాజులు వేసేసేయండి అనే విధంగా అంటూ ఇక శారదకి పువ్వులు గాజులు అన్నీ కూడా పెడతారు. ఇక వెళ్ళవే వెళ్ళు, ఇక వెళ్ళి అవన్నీ కూడా ఎలా పెట్టామో అలాగే తీసేయి, ఇక ఆ తర్వాత అది విధవరాలవుతుంది కదా అనే విధంగా అంటూ వెంటనే ఇక ముందుగా గాజులను పలక్కొడుతూ ఉంటుంది. శారద ఏడుస్తూ ఉంటుంది. వద్దు వద్దు అని ఎంత మొత్తుకున్నా కూడా వినకుండా వాళ్ళు అలానే చేస్తూ ఉంటారు. ఇక వెంటనే బొట్టును తుడవబోతూ ఉంటే ఆగండి అని అంటూ కృష్ణప్రసాద్ రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీకెంత ధైర్యం ఉంటే మీరు మీరిలా చేస్తారు, మీకు భర్తున్నాడా? భర్త లేడు కాబట్టే మేము ఇలా చేసాం, కానీ తనకు భర్త బ్రతికే ఉన్నాడు, బ్రతికే ఉండగా మీరు ఇలా చేయటం కరెక్టేనా? ఏంటి బాయ్యా ఏమంటున్నారు, భర్త బ్రతికి ఉండడం ఏంటి? అవును, తన భర్తని నేనే, నేను బ్రతికి ఉండగా మీరు ఇలా ముత్తైదు తనాన్ని తీసేస్తే దానికి అర్థం ఏమంటారో మీరే చెప్పండి. ఏంటపూర్వ ఏమంటున్నాడు? భర్త లేడని అన్నావు కదా, ముత్తైదువుగా తిరుగుతుందని చెప్పావు కదా, మరి ఇతనేంటి ఇలా చెప్తున్నాడు? అది అది అని అంటూ అపూర్వ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతుంది. అప్పుడు వెంటనే ఇక అపూర్వ వాళ్ళని పక్కకి తీసుకెళ్ళి డబ్బులు ఇవ్వగానే మీరు కంగారు పడకండి, మేము చేయాల్సింది మేము చేస్తాము అని అంటూ వెంటనే కృష్ణప్రసాద్కి ఎదురుగా వచ్చి, ఏంటి బాయ్య భలే వాడివి నువ్వు, అయినా విడాకుల పేపర్పై సంతకం తీసుకున్నాక ఆ తర్వాత తనకి ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిందే కదా, నువ్వెంత చెప్పినా కూడా మేము వినము, మేము చేయాల్సిందే చేసేస్తాము అనే విధంగా అంటూ వెంటనే ఇక శారదా మెడలో తాళిని లాగబోతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ కోపంగా మీరా తాళిని లాగుతూ ఉంటే ఇక శరత్ చంద్ర అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అక్కడ మీరు శారద మెడలో తాళిని తెంపితే ఇక్కడ మీ చెల్లి మెడలో నేను తాళిని తెంపుతాను అని కృష్ణప్రసాద్ అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందనే మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.